Hi అండి, నా పేరు Vasanthi. Welcome to my YouTube channel. ఈరోజు నేను మీ మనసులో ఉన్న వ్యక్తి, మీ పర్సన్ ఎవరైతే ఉన్నారో ఆ వ్యక్తి దూరం అయినాక ఏమనుకుంటున్నా, తన లైఫ్లో ఏం జరుగుతుందో చూద్దామండి. ఆ వ్యక్తి మీ నుంచి దూరంగా వెళ్ళిపోయిన తర్వాత, అది దూరంగా అంటే అండి కొంతమంది లాంగ్ డిస్టెన్స్లో ఉండుండొచ్చు, కొంతమంది దగ్గర ఉండి కూడా దూరంగా ఉండొచ్చు, అట్లా అనమాట. అంటే మాట్లాడుకోకుండా నో కాంటాక్ట్లో ఉండుండొచ్చు అనమాట. వాళ్ళ లైఫ్లో ఇప్పుడు ఏం జరుగుతుందో అనేది చూద్దామండి టారో కార్డ్ రీడింగ్ ద్వారా. ఇది టైమ్లెస్ రీడింగ్ అండి. ఈ వీడియో కనుక మీ ముందుకు ఇది ఎప్పుడు వచ్చినా ఇది మీకు రెజోనేట్ అవుతుంది. ఇది ఎవరైనా చూడొచ్చండి, ఆడైనా ఆడవాళ్ళైనా చూడొచ్చు, మగవాళ్ళైనా చూడొచ్చు, పెళ్ళైన వాళ్ళు చూడొచ్చు, పెళ్ళి కాని వాళ్ళు చూడొచ్చు, ఎవరైనా చూడొచ్చు. ఇది ఎవరి కోసమైనా చూడొచ్చు. ఇప్పుడు రీడింగ్ అయితే స్టార్ట్ చేద్దాము. మీకు పర్సనల్ రీడింగ్స్ కావాలంటే నేను స్క్రీన్ మీద నెంబర్ ఇస్తానండి, దానికి కాంటాక్ట్ చేయండి. personal reading paid అండి. ఇప్పుడైతే రీడింగ్ స్టార్ట్ చేద్దాము. చూసే వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ పర్సన్ వాళ్ళ నుంచి వెళ్ళిపోయినాక వాళ్ళ లైఫ్లో ఏం జరుగుతుంది, వాళ్ళ సిచ్యువేషన్ ఎలా ఉంది ఇప్పుడు, ప్లీజ్ యూనివర్స్ మాకు గైడెన్స్ ఇవ్వండి. చూసే వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ పర్సన్ వాళ్ళ లైఫ్లో నుంచి వెళ్ళాక వాళ్ళ సిచ్యువేషన్ ఎలా ఉంది, ప్రజెంట్ సిచ్యువేషన్, ప్లీజ్ యూనివర్స్ మాకు గైడెన్స్ ఇవ్వండి. ఫస్ట్ వచ్చి త్రీ ఆఫ్ సోర్స్ అండి. ఇక్కడ కార్డ్స్ అన్ని పెడతాను, పెట్టిన తర్వాత మనం రీడింగ్ అయితే చూద్దాము. నెక్స్ట్ వచ్చి page of pentacle, knight of cups, six of pentacle, sorry six of cups, nine of swords, the sun card, two of swords, justice, the High Priestess, the Hermit, Two of Cups, Eight of Wands, the World, Seven of Cups, the Strength, Queen of Swords. ఇక్కడ నైట్ ఆఫ్ సోర్డ్స్ అండి, బాటమ్ ఆఫ్ the deck. ఈ పర్సన్ మీ నుంచి వెళ్ళిపోయినాక చాలా అయితే ప్రాబ్లమ్స్ని కూడా ఫేస్ చేశారండి. ప్రాబ్లమ్స్ని ఫేస్ చేశారు. అదేవిధంగా హార్ట్ బ్రేక్ సిచ్యువేషన్లో అయితే ఉన్నట్లు నాకైతే ఇక్కడ కనిపిస్తుంది. హార్ట్ అయితే చాలా బ్రేక్ అయింది. ఎవరైతే మీ హార్ట్ని బ్రేక్ చేసి వెళ్ళిపోయారో మీ పర్సను, ఇప్పుడు వాళ్ళ హార్ట్ ఇట్లా బ్రేక్ అయిందనమాట. వాళ్ళు ఎంత బాగా బాధపడుతున్నారంటే చూడండి, ఎంత బాగా నైట్ ఆఫ్ సోర్స్ అండి, నైట్ ఆఫ్ సోర్స్. వాళ్ళు చూడండి ఎంత డిప్రెషన్గా, ఎంత నిద్ర లేకుండా, ఎంత మీ గురించి ఆలోచిస్తా, ఎందుకు ఈ మనిషిని నేను కోల్పోయానా అని వాళ్ళు అంత బాగా బాధపడుతున్నారనమాట. మీతో ఉంటే వాళ్ళ ఫీలింగ్స్ కానీ షేర్ చేసుకోవడానికి, ఇప్పుడు చెప్పుకోవడానికి కూడా ఎవరు లేక ఒంటరిగా ఫీల్ అవుతూ, లోన్లీగా ఫీల్ అవుతూ ఉన్నారనమాట. లోన్లీగా వాళ్ళ మనసులో ఉన్న ఫీలింగ్స్ కూడా ఎవరితో చెప్పుకోలేని స్థితిగా వాళ్ళకి అయిపోతుంది అనమాట. వాళ్ళ పరిస్థితి అట్లా ఉంది. ఇప్పుడు మీరుంటే మీతో షేర్ చేసుకోవాలని అట్లా అనిపిస్తూ ఉండిద్ది వాళ్ళకి. ఇప్పుడైతే వాళ్ళు షేర్ చేసుకోవడానికి కూడా బాధపడుతున్నారనమాట. చెప్పుకోలేకపోతున్నాను అంటే మీకు చెప్పుకోలేకపోతున్నానే తన బాధని కష్టాలని అనేది కూడా వాళ్ళకు ఉంది. ఇక్కడైతే కన్ఫ్యూజ్ అవుతున్నారనమాట. మీ లైఫ్లోకి మళ్ళీ రావాలా వద్దనే ఆలోచనలు ఉన్న సిచ్యువే ఏవైనా ఉండొచ్చండి వాళ్ళ లైఫ్లో. కొంతమందికి ప్రాబ్లమ్స్ ఉండొచ్చు, కొంతమందికి ఎవరైనా థర్డ్ పార్టీ ఉండొచ్చు, ఏదైనా అవ్వచ్చు సిచ్యువేషను. దానివల్ల వాళ్ళు అక్కడే స్టక్ అయిపోయి రాలేక బాధపడుతూ ఉన్నారనమాట. అలా అయితే వాళ్ళ ముందు ఎన్ని ఆప్షన్స్ ఉన్నా కూడా వాళ్ళు దాంట్లో నుంచి అయితే బయటికి రాలేకపోతున్నారు. ఏం సెలెక్షన్ చేసుకోవాలో, ఏం చూజ్ చేసుకోవాలో అనేది కూడా వాళ్ళకి ఏం అర్థం కావట్లేదు అనమాట. ఇప్పుడు మీరైతే మాత్రం ఇట్లా ఉన్నారండి బ్యాలెన్స్గా. మీరు కొంచెం హై ఎనర్జీలోకి వస్తున్నట్లు నాకైతే ఇక్కడ కనిపిస్తుంది. The high priestess లాగా మీరు ఇప్పుడు ఈ ఈ లెవెల్కి వస్తున్నారు. మీరు మీరు స్ట్రెంగ్త్ తెచ్చుకుంటున్నారు బాగా, వాళ్ళు స్ట్రెంగ్త్ కోల్పోతున్నారు, మీరు స్ట్రెంగ్త్ తెచ్చుకుంటున్నారు. మీరైతే ఇట్లా ఉన్నారు ఇప్పుడు, ఎవరి మీద డిపెండ్ అవ్వకుండా మీ పనిలో మీరు మీరేంది మీరు చూసుకోవడం, మీ పర్సన్కి అది కూడా మీ గురించి ఏమవుతుంది ఏందని అర్థం కాక వాళ్ళ పరిస్థితి కూడా అట్లా ఉందన్నమాట. ఆలోచిస్తున్నారు, అసలు ఈమె ఎలా ఉంది, స్ట్రక్ అయిపోయిందా, అసలు మళ్ళీ నా లైఫ్లోకి వచ్చిద్దా, అసలు నా గురించి ఆలోచిస్తుందా లేదా అని కూడా వాళ్ళు భావిస్తున్నారు అనమాట. అంటే మీరు ఇప్పుడు ఈ సిచ్యువేషన్లో ఉన్నారు, మీరు ఒకప్పుడు ఈ సిచ్యువేషన్లో ఉండుండొచ్చు, ఇంత బాధపడతా ఇంత ఏడుస్తా మీరు ఉండొచ్చు. ఇప్పుడు మీ పర్సన్ ఇప్పుడు ఇట్లా ఉంటున్నారనమాట. ఈ కనెక్షన్ ఇట్లా ఉండాలని మళ్ళీ వాళ్ళు కోరుకుంటున్నారనమాట. మీ దగ్గరికి రావాలని మీ దగ్గరికి రావాలని అయితే వాళ్ళు కోరుకుంటున్నారండి ఖచ్చితంగా. ఇక్కడైతే నాకు కమ్యూనికేషన్ కార్డ్ అయితే వచ్చింది, కొంతమందికి అయితే రావచ్చు. మీ పర్సన్ మీ లైఫ్లోకి మీకు మీతో ఉంటేనే వాళ్ళకి బాగుంటుంది, మీది సోల్మేట్ రిలేషన్ అని వాళ్ళు ఫీల్ అవుతున్నారు కాబట్టి మీతో ఉంటేనే వాళ్ళ రిలేషన్ బాగుండిద్దని వాళ్ళు భావిస్తున్నారు కాబట్టి మీ దగ్గరికి మళ్ళీ రా వచ్చే ఛాన్స్ అయితే నాకైతే కనిపిస్తుందండి. ఇది ఇది ఎవరికి రెజోనేట్ అయితే వాళ్ళు తీసుకోండి. మీ లైఫ్లో మళ్ళీ వాళ్ళు ఫాస్ట్ కళ్ళు అయితే చూస్తున్నారు, మీదే వాళ్ళ ప్రపంచం అన్నట్లు భావిస్తున్నారు ఇప్పుడు. అప్పుడైతే మీరు అట్లా వాళ్ళైతే అప్పుడు అట్లా భావించలేదండి, వాళ్ళు వేరే ఆప్షన్స్ చూజ్ చేసుకొని వాళ్ళ లైఫ్ వేరే వాళ్ళ లైఫ్లోకి వాళ్ళు వెళ్ళిపోయి ఉండొచ్చు, లేదంటే ఏమైనా ప్రాబ్లమ్స్ వాళ్ళను వాటిని ఫేస్ చేయలేకైనా వెళ్ళిపోయి ఉండొచ్చు అనమాట. వాళ్ళు మూవ్ ఆన్ అయ్యి వెళ్ళిపోయి ఉండొచ్చు ఫాస్ట్లో. ఇప్పుడైతే మాత్రం మళ్ళీ వాళ్ళు మళ్ళీ వెనక్కి రావాలి, మీ దగ్గరికి రావాలని అయితే స్ట్రాంగ్గా చూస్తున్నారనమాట. ఇక్కడ జస్ట్ ఈడైతే సన్ కార్డ్ మాకు అదే మనకు అదే చూపిస్తుందండి. మళ్ళీ మీ లైఫ్లోకి రావాలి ఇప్పుడైతే ఆలోచిస్తున్నారు మంచి చెడుల గురించి, ఇప్పుడైతే వాళ్ళకి కొంచెం కొంచెం తెలుస్తుంది అనమాట. పేజ్ ఆఫ్ వాండ్స్ మళ్ళీ మీ లైఫ్లోకి రావాలా, న్యూ బిగినింగ్ చెయ్యాలి అని ఆలోచిస్తున్నారు. మళ్ళీ వచ్చి వాళ్ళకి ఎలాగ మీ రిలేషన్ని ఇంప్రూవ్ చేసుకోవాలా, ఇప్పుడు మళ్ళీ మీ లైఫ్లోకి వస్తే మీరు యాక్సెప్ట్ చేస్తారా లేదా, ఇవన్నీ కూడా ఉన్నాయన్నమాట వాళ్ళకి ఆలోచనలు. జస్టిస్ కావాలి, న్యాయం కావాలని అయితే కోరుకుంటున్నారు వాళ్ళ లైఫ్కి. వాళ్ళ సిచ్యువేషన్ అయితే ప్రజెంట్ అయితే బాగాలేదండి. ఇంకొన్ని కార్డ్స్ అయితే చూద్దాము. ఇక్కడ మనకి bottom of the deck knight of swords వచ్చిందండి. అదే మీ లైఫ్లోకి మళ్ళీ రావాలన్నట్లయితే వాళ్ళకైతే ఉంది. ఇక్కడ కొన్ని కార్డ్స్ అయితే బాగా భారంగా ఉందన్నమాట వాళ్ళకి. వాళ్ళు ఉన్న సిచ్యువేషన్ దగ్గర అయితే వాళ్ళు చాలా బాధపడుతున్నారు, బాగా భారంగా ఫీల్ అవుతున్నారు అనమాట. ఇప్పుడు ఈ భారం బరువు అంతా ఎలా దించుకోవాలి అన్నట్లు ఉంది వాళ్ళ పరిస్థితి, వాళ్ళు ఉన్న సిచ్యువేషన్ దగ్గర అనమాట. ఎఫెక్ట్స్ పెట్టడానికి కూడా వాళ్ళు రెడీ అవుతున్నారు, టైం కోసం ఎదురు చూస్తూ ఉన్నారండి. సెవెన్ ఆఫ్ వాండ్స్ టైం కోసం వాళ్ళైతే ఎదురు చూస్తున్నారు. మీ మీద కేరింగ్, లవ్వింగ్ అన్నీ ఉన్నాయి వాళ్ళకి, ఉన్నాయి. కానీ వాళ్ళు ఏంటంటే చూపించడానికి వాళ్ళకి ఈగో పర్సన్స్ కాబట్టి వాళ్ళు కొంచెం వాళ్ళ మెచ్ వాళ్ళ మెంటాలిటీ అది కాబట్టి వాళ్ళు కొంచెం చూపించరు అనమాట. కేర్ అవి ఉన్నా కానీ వాళ్ళు లోపల లోపల ఇదిగో లోపల పెట్టుకొని ఇట్లా బాధపడితే ఎట్లయితే ఉన్నారో అట్లా ఉన్నారనమాట వాళ్ళు. వాళ్ళ ఫీలింగ్స్ని లోపల పెట్టుకొని అట్లానే ఇష్టం లేదని కాదు, ఇష్టం అయితే ఖచ్చితంగా ఉంది. మీతో ఉంటే వాళ్ళకి మంచి ఫ్యామిలీ ఉండిద్ది, మీతో ఉంటే బాగుంటుంది అని వాళ్ళు మిమ్మల్ని ఒక మ్యారేజ్ మెటీరియల్ లెక్క వాళ్ళు చూస్తున్నారు అనమాట. మీతో ఉంటే వాళ్ళ లైఫ్ బాగుండిద్దని వెయిటింగ్ పొజిషన్లో కూడా ఉన్నారండి. వాళ్ళు వెయిట్ చేస్తున్నారు మీ దగ్గరికి రావాలని. ఇది కొంతమందికి వాళ్ళు లాంగ్ డిస్టెన్స్లో ఉండొచ్చు, కొంతమందికి దగ్గరగా ఉన్నా కూడా వాళ్ళు ఫీల్ అవుతున్నారనమాట. దగ్గరగా ఉన్నా కూడా మాట్లాడుకొని లేని సిచ్యువేషన్స్ కొన్ని ఉంటాయి కాబట్టి దానివల్ల కూడా వాళ్ళు ఫీల్ అవుతున్నారు అనమాట. వెయిట్ అయితే చేస్తున్నారు మీ దగ్గరికి రావాలని. ఈ టవర్ మూమెంట్ జరిగి మీరు విడిపోయి ఉండుండొచ్చండి మీ లైఫ్లో. ఇక్కడైతే ప్లాన్స్ అయితే వేస్తున్నారు. ఖచ్చితంగా వాళ్ళైతే మీ దగ్గరికి రావాలని ప్లాన్లు అయితే వాళ్ళ కాడ ఉన్నాయి. వాళ్ళు ప్లాన్స్ వేసుకుంటున్నారు, ఎట్లా వెళ్ళాలా, మీ దగ్గరికి ఎలా రావాలా, మళ్ళీ వాళ్ళ ఫేస్ ఎలా చూపించాలి, వాళ్ళ మొహం ఎలా చూపించాలి, ఇవన్నీ వాళ్ళైతే ఆలోచించుకుంటూ ప్లాన్స్ వేస్తున్నారు. ఎట్లా వెళ్తే వర్క్ వర్కౌట్ అవుతుంది, ఎలా మీ దగ్గరికి రావాలా అని చెప్పి వాళ్ళైతే చూస్తున్నారు. వాళ్ళకైతే సొసైటీలో మంచి నేమ్ ఫేమ్ కావాలి ఈ రిలేషన్కి అని చెప్పి వాళ్ళు కోరుకుంటున్నారు. దీనికి సక్సెస్ రావాలని చెప్పి వాళ్ళు అయితే ఎదురు చూస్తున్నారు అనమాట. ఖచ్చితంగా ఇది సక్సెస్ రావాలి అని చెప్పి వాళ్ళైతే ఎదురు చూస్తున్నారు. ఒక స్టేబుల్ ఆఫర్తో రావాలన్నట్లు వాళ్ళకి కూడా ఉంది. ఇక్కడ చూడండి, ఇక్కడ ఏమొచ్చిందంటే టూ ఆఫ్ పెంటికల్, బ్యాలెన్స్ చెయ్యాలి. ఇక్కడ కన్ఫ్యూజన్ ఉంది, కానీ కన్ఫ్యూజన్ బ్యాలెన్స్ చెయ్యాలి. ఎటైనా ఏమైనా ఆబ్స్టికల్స్ వచ్చినా కూడా మీ దగ్గరకు వస్తే వాటిని అన్నిటిని బ్యాలెన్స్ చేసుకోవాలి, ప్రాబ్లమ్స్ని వాటిని అన్నిటిని అని వాళ్ళు ఆలోచిస్తున్నారు. ఇక్కడ డెవిల్ ఎనర్జీ ఉంది అంటే మీ పర్సన్కి మీ మీద బాగా అట్రాక్షన్ ఉండుండొచ్చు అండి, థర్డ్ పార్టీ సిచ్యువేషన్ ఉండుండొచ్చు. కొంతమందికి అయితే కొంతమందికి అయితే బాగా ఎడిక్షన్స్ ఉండొచ్చు, కొంతమందికి డ్రింకింగ్ అలవాటు, ఈ స్మోకింగ్ అలవాటు ఇలాంటివి కూడా ఉండొచ్చు. ఇక్కడ వచ్చింది కాబట్టి నేను చెప్తున్నానండి. కార్డ్స్లో ఇక్కడ ఎనర్జీస్ని బట్టి మనం చెప్తాము. ఇక్కడ వచ్చేసి మీకు బ్యాలెన్స్ చెయ్యాలి. అంతకుముందు అయితే మీకు న్యాయం చేయలేదండి వాళ్ళు, ఇప్పుడైతే న్యాయం చెయ్యాలి మీకు అన్నట్లు వాళ్ళకైతే కనిపిస్తుంది. అయితే పాస్ట్లో అయితే మీ పట్ల వాళ్ళు న్యాయం చేయలే, వాళ్ళకి అది తెలుసు. ఇట్లా క్వీన్ ఆఫ్ కప్స్ అండి, వాళ్ళైతే బాధపడుతున్నారు. వాళ్ళ ఫీలింగ్స్ జెన్యున్ ఫీలింగ్స్ ఉన్నాయి వాళ్ళకి కూడా, కానీ వాళ్ళు ఏంటంటే బయట చెప్పలేక బాధపడతా ఉన్నారు, మదన పడుతున్నారు అనమాట. పేజ్ ఆఫ్ వాన్స్, మీ దగ్గరికి రావాలి, న్యూ స్టార్ట్ చెయ్యాలని వాళ్ళకైతే ఉంది. ఎమోషనల్గా చాలా అయితే చాలా బాధపడుతున్నారు. ఇక్కడ వాళ్ళ లైఫ్లో కొంతమంది వాళ్ళని చీట్ చేసే పర్సన్స్ కూడా ఉండొచ్చండి. ఇది కర్మ అని అంటారు కాబట్టి ఇప్పుడు మీ లైఫ్లో ఏదైతే చేశారో వాళ్ళ లైఫ్లో కూడా అలాంటి జరిగే సిచ్యువేషన్స్ అయితే నాకైతే ఇక్కడ కనిపిస్తున్నాయి. అంటే అంత ఎమోషనల్గా వాళ్ళు ఇప్పుడు బాధపడుతున్నారనమాట. ఇక్కడ వచ్చేసి మిమ్మల్ని ఇక్కడ ఎన్ని ఇక్కడ ఏమున్నా కానీ వాళ్ళు అవన్నీ పట్టించుకోకుండా మీ విషయంలో మీ దగ్గర అన్నీ ఉన్నాయి, మీ స్వ మీ స్వభావం మంచిదని అన్నీ తెలుసు వాళ్ళకి. అన్నీ తెలిసినా కూడా వాళ్ళు వేరే ఆప్షన్ చూజ్ చేసుకొని ఫాస్ట్లో అయితే మీ నుంచి ఇలా మూవ్ అయ్యి వెళ్ళిపోయినట్లు నాకు కనిపిస్తుంది. ఇప్పుడైతే ప్రేయర్ చేస్తున్నారండి. ఇప్పుడు ఎప్పుడైనా సరే ఇది చేంజ్ అవ్వాలి, మారాలి అని చెప్పి వాళ్ళైతే ఇప్పుడు ప్రేయర్ చేస్తున్నారు.
సెల్ఫ్ కేర్ తీసుకుంటున్నారు అనమాట. ఇప్పుడు మీరు కొంచెం కొంచెం మీరు స్ట్రాంగ్ అవుతున్నారు. వాళ్ళు ఏంటంటే వాళ్ళు డిప్రెషన్లోకి వెళ్తున్నారు ఇప్పుడు అనమాట. ఇప్పుడు వాళ్ళు ప్రేయర్ చేస్తున్నారు, మీ దగ్గరికి రావాలి, ఏంది ఎలా జరగాలి ఏందని వాళ్ళు ఇప్పుడు ఆలోచిస్తున్నారు. వాళ్ళ విష్ అనేది, వాళ్ళ కోరిక ఏదైతే ఉందో వాళ్ళు ఇప్పుడు మీ దగ్గరికి రావాలనేది వాళ్ళ కోరిక ఉంటే వాళ్ళు ఖచ్చితంగా దాని గురించి మేనిఫెస్టేషన్ చేస్తున్నారు. వాళ్ళ విష్ అనేది కోరిక, ఆ కోరిక తీరాలని వాళ్ళైతే భావిస్తున్నారు, అనుకుంటున్నారు ఖచ్చితంగా. ఇక్కడైతే ఫీలింగ్స్ అయితే మనకు కనిపిస్తున్నాయి బాగా. ఇక్కడ ఈ ఫీలింగ్స్ అయితే ఉన్నాయి. తను అంటే చూజ్ చేసుకోవడం తన చేతుల్లోనే ఉందన్నమాట. ఏదైనా కానీ ఆప్షన్స్ ఉన్నాయి, అవి అవి తను తను చూజ్ చేసుకోవాలి ఇప్పుడు అనమాట. ఇప్పుడు రైట్ టైం అయి అని అనుకుంటే తా ఆ వ్యక్తి ఎవరైతే ఉన్నారో, అమ్మాయి కానీ అబ్బాయి కానీ, వాళ్ళు ఈ ఇక్కడ ఇచ్చే ఇక్కడ ఆఫర్ని చూజ్ చేసుకోవాలన్నమాట. మీ అంటే మిమ్మల్ని చూజ్ చేసుకుంటే వాళ్ళ లైఫ్లో బాగుండిద్ది అనమాట. అది వాళ్ళు తెలుసుకోవాలా, తెలుసుకొని మీ లైఫ్లోకి వస్తారనేది అయితే నాకైతే ఇక్కడ అనిపిస్తుంది. ఇక్కడ ఏంటంటే the empress, మీ మీ స్వభావం కానీ మీరు బాగా అందంగా ఉంటారని, బ్యూటిఫుల్గా ఉంటారు, ఇట్లా ఉంటాయి కాబట్టి వాళ్ళ ఫీలింగ్స్ మీరు మంచి వ్యక్తి అని ఇవన్నీ అయితే వాళ్ళకి తెలుసు అండి. వాళ్ళ మైండ్కి అవన్నీ తెలుసు. తెలిసే వాళ్ళకి ఏంటంటే అప్పుడు వాళ్ళ పరిస్థితులు ఉన్న సిచ్యువేషన్లో వాళ్ళు ఇంకో ఆప్షన్ చూజ్ చేసుకొని వెళ్ళారు. అయినా కానీ వాళ్ళకి తెలుసు అనమాట, మీ మీతో ఉంటే వాళ్ళకి హ్యాపీగా ఉంటుంది అని అయితే వాళ్ళకైతే ఇవన్నీ తెలుసు అనమాట. ఇక్కడ వచ్చేసి మీ లైఫ్ అంటే మళ్ళీ మీ లైఫ్లోకి రావాలి, ఫాస్ట్ వైపు రావాలి, మీ మీకోసం కష్టపడాలి, ఇవన్నీ అయితే వాళ్ళ లైఫ్లో అయితే వాళ్ళకైతే కనిపిస్తుంది. మళ్ళీ మీ వైపు రావాలన్నట్లయితే వాళ్ళైతే చూస్తున్నారు. ఇక్కడైతే అంతా ఎండ్ అయిపోలేదు, మాకు మళ్ళీ ఒక హోప్ అయితే ఉందన్నమాట. ఎప్పటికైనా ఇది జరిగిద్ది, నేను మళ్ళీ తన లైఫ్లోకి వెళ్తాను, మళ్ళీ మేమిద్దరం కలుస్తాము అనేది హోప్ అయితే తనకైతే ఉంది. ఇక్కడైతే న్యూ బిగినింగ్ అయితే స్టార్ట్ చేస్తారండి మీతోటి, మీ దగ్గరకు వస్తారు. కాకపోతే ఆ పర్సన్ ఏంటంటే కొంచెం కేర్లెస్గా ఉండొచ్చు మీ పట్ల గతంలో. ఇప్పుడైతే కొంచెం రిగ్రెట్ ఫీల్ అయ్యి ఇవన్నీ తెలుసుకొని మంచి చెడులు ఏందో తెలుసుకొని మీ ద మీ లైఫ్లోకి అయితే ఖచ్చితంగా వస్తారు. అప్పుడు చైల్డ్హుడ్ మెంటాలిటీతో మీ పట్ల అట్లా బిహేవ్ చేసి ఉండొచ్చండి. ఇత మీతో ఉంటే ఫ్యామిలీ బాగుండిద్దని ఇమాజినేషన్ కూడా చేసుకుంటున్నారు. మీతో ఉంటేనే వాళ్ళ ఫ్యామిలీ బాగుండిద్దని వాళ్ళైతే అనుకుంటున్నారు. నాకైతే ఇక్కడ అదే కనిపిస్తుంది. మీకు వాల్యూ ఇవ్వాలి, మీ రిలేషన్కి వాల్యూ ఇవ్వాలని అయితే వాళ్ళైతే చూస్తున్నారు. మీతో ఉంటే అన్ని బ్యాలెన్స్ చేసుకోవచ్చు అని చెప్పి వాళ్ళైతే ఆలోచిస్తున్నారు. అన్నిటినీ బ్యాలెన్స్ చేయగలరు మీతో ఉంటే అని వాళ్ళైతే ఆలోచిస్తున్నారు అనమాట. ఇప్పుడు ఎమోషనల్గా చాలా అయితే బాధపడుతున్నారు. మీ నుంచి ఫేస్ చూపించలేక ఇట్లయితే మూవ్ అయ్యి వెళ్ళిపోయారండి అప్పుడైతే గతంలో.
లవర్స్ కార్డు కూడా మనకు వచ్చింది ఇక్కడ. ఏం మీ మీద లవ్ ఉంది, తనకైతే చాలా అయితే ఇష్టం అయితే ఉంది. ఇద్దరు చెప్పాను కదా ఇందాక మనకి టూ ఆఫ్ కప్స్ కూడా అదే చెప్పింది. లవ్ అయితే ఇష్టం అయితే ఇద్దరికి ఒకరి మీద ఒకరి ఇష్టం ఉందండి. ఇలాగా కొంచెం డేర్ అనేది తను చూపించి డేర్ స్ట్రక్ అయి ఉన్న పొజిషన్ కనిపిస్తుంది. ఈ డేర్ అనేది చూపిస్తే, డేర్ అనేది తీసుకోవాలి, నిర్ణయం అనేది వాళ్ళు కొంచెం ధైర్యం చేసి నిర్ణయం కనుక తీసుకుంటే ఖచ్చితంగా మళ్ళీ మీ లైఫ్లోకి డెఫినెట్గా వస్తారనమాట. జడ్జిమెంట్ మనకు అదే వచ్చింది, జడ్జిమెంట్ వచ్చింది, అదే చెప్తున్నాను. కొంతమందికి అయితే థర్డ్ పార్టీ ఉందండి ఈ సిచ్యువేషన్లో. కొంతమందికి అయితే వాళ్ళ ఎమోషన్స్, వాళ్ళ ఫీలింగ్స్ అవన్నీ థర్డ్ పార్టీ అయ్యే సూచనలు ఉంటాయి. అంటే వాళ్ళ క్యారెక్టర్ అట్లా ఉంటుంది, వాళ్ళ ఆలోచనలు అలా ఉంటాయి అన్నమాట. డిఫరెంట్ డిఫరెంట్గా ఆలోచిస్తారు కాబట్టి కొంతమంది విషయ కొంతమంది లైఫ్లో ఇది జరిగే ఛాన్స్ ఉండిద్ది. కొంతమందికి థర్డ్ పార్టీ ఉండొచ్చు, కొంతమందికి ఏమో ప్రాబ్లమ్సే వాళ్ళ థర్డ్ పార్టీ లాగా వాళ్ళ ఆలోచనలు అలా ఉంటాయి. వాళ్ళ ప్రాబ్లమ్స్ ఏవైతే ఉన్నాయో ఆ ప్రాబ్లమ్స్ వల్ల వాళ్ళు మీ దగ్గరికి రాలేకపోతుండొచ్చు. మళ్ళీ ఖచ్చితంగా అయితే మీ లైఫ్లోకి అయితే వస్తారు. మనకు కమ్యూనికేషన్ కార్డు వచ్చింది కాబట్టి ఖచ్చితంగా మీ లైఫ్లోకి వస్తారు. మీకు జస్టిస్ అనేది జరిగిద్దండి, న్యాయం అయితే జరిగిద్ది. ఇప్పుడైతే కొన్ని లవ్ కార్డ్స్ అయితే చూద్దామండి. లవ్ మెసేజెస్ కార్డ్స్ ద్వారా ఏమొచ్చిద్దో చూద్దాం. ఈ కార్డ్స్ ద్వారా చూద్దామండి మీ పర్సన్ లైఫ్లో ఏం జరుగుతుందో, ఏం చెప్పాలనుకుంటున్నారో, మీకు ఏం మెసేజ్లు ఇవ్వాలనుకుంటున్నారో చూద్దాము ఈ మెసేజెస్ ద్వారా. కర్మ హీటింగ్ మీ చెప్పాను కదా, కర్మ అనేది ఫేస్ చేస్తున్నారు ఇప్పుడు వాళ్ళకి, ఇప్పటికిప్పుడే అర్థమవుతుందండి. I cannot hide my feelings any longer. తన ఫీలింగ్స్ అంట హైడ్ చేసుకోలేకపోతున్నారంట. వీల్ ఆఫ్ ఫార్చ్యూన్ అండి. వీల్ ఆఫ్ ఫార్చ్యూన్ అంటేనే అదే సైకిల్ రిపీట్ అనమాట. ఇప్పుడు మీ విషయంలో ఇప్పుడు దాకా జరిగింది జరిగింది ఏదైతే ఉందో ఇప్పుడు తన విషయంలో అలా జరుగుతుంది అనమాట. వీల్ ఆఫ్ ఫార్చ్యూన్ అంటే మనకు అదే. I want to take risk in our connection. Risk చెయ్యాలని అనుకుంటున్నారు ఇప్పుడైతే మీ కనెక్షన్ గురించి.
అబండెన్స్ కావాలని కోరుకుంటున్నారండి. సింక్రోనిసిటీస్ అంటే మీకు కొంతమందికి ఏంజల్స్ నెంబర్స్ అవి కనిపించవచ్చు అండి, అలానే మీ పర్సన్ కూడా కనిపించవచ్చు. కానీ వాళ్ళకి అది తెలియవచ్చు, తెలియకపోవచ్చు, మనకు తెలియదు కదా. I am seeing in your my dreams, మీరంటే వాళ్ళ డ్రీమ్స్లోకి వస్తున్నారంట. I wear a fake mask అంట. మాస్క్ అంటే ధరించారు వాళ్ళు, మాస్క్ ధరించి ఉండొచ్చండి. మీ దగ్గర కొన్ని దా దాచిపెట్టి ఉండొచ్చు, అబద్ధాలు చెప్పి ఉండొచ్చు, ఇవన్నీ జరిగి ఉండొచ్చు మీరు వాళ్ళ దగ్గర ఉన్నప్పుడు. మరి కొన్ని మెసేజెస్ అయితే చూద్దామండి. No one compares to you అంటున్నారు. No one compares to you అంట, మిమ్మల్ని ఇంకోళ్ళతో పోల్చలేరంట. థర్డ్ పార్టీ సిచ్యువేషన్, కొంతమందికి థర్డ్ పార్టీ సిచ్యువేషన్ ఉంది. I cannot see you with anybody, మిమ్మల్ని ఎవరితో చూడలేరంట. అంటే జల్సీ కూడా ఉంది మీ పర్సన్కి, ఇంకొకరితో మీరు మాట్లాడినా అట్లాంటివి అనమాట. కొంతమందికి ఉంటాయి కదా అలాంటి feelings. I feel so burden with responsibilities, చాలా రెస్పాన్సిబిలిటీస్ అయితే ఉన్నాయంటండి, బర్డన్గా ఫీల్ అవుతున్నారంట. ఇదండి నా రీడింగ్. నా రీడింగ్ కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.